ఆంధ్రజ్యోతి కె శ్రీనివాసరావు మాట్లాడుతున్నారు.
మూడవ రాష్ట్ర మహాసభలు జరుపుకుంటున్న తెలంగాణ పౌర హక్కుల సంఘానికి అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా కీలకమైన, ముఖ్యమైన, జటిలమైన సందర్భంలో హక్కుల గురించి మాట్లాడుకోవటం అనేది చాలా అత్యవసరం. ఇప్పుడే హరగోపాల్ గారు మాట్లాడుతుంటే విన్నాను. హక్కుల పరిధి గురించి, పరిధిని విస్తరించుకోవడం గురించి, నిర్వచనాన్ని మరొకసారి రివిజిట్ చేయడం గురించి ఆయన మాట్లాడారు. నేను ఈ సభలో మాట్లాడే ముందు మాట్లాడటం నన్ను అడిగినప్పుడు మీడియా హక్కు గురించి, భావ ప్రకటన స్వేచ్ఛ, జరుగుతున్నటువంటి ఆటంకాల గురించి, దాని మీద జరుగుతున్న దాడుల గురించి ప్రధానంగా మాట్లాడతానని చెప్పాను. ఇప్పుడు హరగోపాల్ గారిని విన్న తర్వాత ఆయన మాట్లాడిన దాని దగ్గర నుంచి కొనసాగించి అదే అంశం మీద మాట్లాడదామని, మీడియా స్వేచ్ఛ గురించి, భావ ప్రకటన స్వేచ్ఛ గురించి హరగోపాల్ గారు మాట్లాడుతూ, ఇప్పుడు ఇవాళ దేశంలో జరుగుతున్న దానికి ప్రజల సమ్మతి ఉన్నదని వాళ్ళు అనుకుంటున్నారు అని ఆయన అన్నారు. వాళ్ళు అనుకోవడం కాదు, సమ్మతి ఉంది. సమ్మతి ఉంది అంటే అది ఇన్ఫార్మ్డ్ కన్సెంట్ కాకపోవచ్చు. వాళ్ళు వాళ్ళు బ్రెయిన్ వాష్ చేయబడిన తర్వాత వాళ్ళ కన్సెంట్ కావచ్చు, లేదంటే జరుగుతున్న పరిస్థితులు వాళ్ళని అది అంతా సహజమే అని, జరగవలసిందే అని, దాన్ని ఆపలేమని రకరకాల స్థాయిలో ఉంటుంది సమ్మతి. మనం దాన్ని ఏమి ప్రతిఘటించలేమని, ప్రతిఘటించడం అక్కర్లేదని, ఇట్లా జరగటం తప్ప ఇంకో మార్గం లేదని ఇట్లా అనుకునే వాతావరణం దేశంలో ఉన్నది. ఎందుకున్నది? ఎందుకు ప్రజల్లో, జాతీయ మీడియాలో, స్థానిక మీడియాలో ఎందుకు ఆపరేషన్ కగార్ గురించి, అక్కడ జరుగుతున్నటువంటి బస్తర్లో జరుగుతున్నటువంటి బీభత్సం గురించి ఎందుకు తగినంతగా చర్చ జరగట్లేదు? ఎందుకు తగినంతగా దాని మామూలుగా ఒక చిన్న ఒక ప్రమాదం జరిగితే, ఒక ప్రమాదంలో నలుగురు చనిపోతే దాని గురించి ఎన్నో మానవీయ కథనాలు రాసే మీడియా ఎందుకు దీని గురించి మౌనంగా ఉన్నది, లేదంటే చాలా అప్రధానం చేసి మాట్లాడుతున్నది అని చూసినప్పుడు ఆ విధంగా మీడియా గత పది సంవత్సరాలుగా శిక్షణ పొందింది. అట్లా మౌనంగా ఉండటానికి, ముఖ్యమైన విషయాల్ని అప్రధానం చేయటానికి, ఏది మాట్లాడాలో అది మాట్లాడకుండా ఉండటానికి పది సంవత్సరాలుగా ఈ దేశంలో మీడియాకి శిక్షణ ఇచ్చారు.
మీరు గమనించండి, చాలా ముఖ్యమైన విషయం ఇవాళ రాహుల్ గాంధీ ప్రస్తావించిన ఓట్ చోరీ. ఎన్నికల రాజకీయాలకి ముఖ్యమైనది ఓటర్ల జాబితా కదా. ఓటర్ల జాబితాలోనే కన్నం వేస్తున్నారు, అక్కడే చేయాల్సిన మోసం చేస్తున్నారు. అది చాలా ముఖ్యమైన విషయం. ఇదంతా రోజు కోర్టు చూస్తున్నాయి కదా, వాళ్ళు వాళ్ళు పట్టించుకోవాల్సి ఉంటే వాళ్ళే పట్టించుకోవాలి, నేను ఎందుకు వెళ్ళాలి కోర్టు దగ్గరికి అని రాహుల్ గాంధీ అంటున్నాడు. దానికి ఆయన మాట ఆయన ఇచ్చే ప్రెస్ కాన్ఫరెన్స్లకి మొత్తం హాళ్ళన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. కానీ దానికి ఎంత ప్రాధాన్యం ఇవ్వాలో పత్రికల్లో, న్యూస్ రూముల్లో ఉన్న వాళ్ళకి, సంపాదకులకు తెలుసు. కాబట్టి దాన్ని ఎక్కడ కంట్రోల్ చేయాలో అక్కడ కంట్రోల్ చేస్తారు, దానికి ప్రాధాన్యం రాకుండా చేయడానికి చేస్తారు. అంటే ఒక ఆపరేషన్ కగార్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఒక ఓట్ చోరీ దాకా అన్నిటికీ సంబంధించిన ప్రాధాన్యాలు నిర్ణయం అయిపోయి ఉన్నాయి. ఆ నిర్ణయం కావటం ఒకటే ఓవర్ నైట్గా జరగలేదు. పది సంవత్సరాల కాలంలో, అంతకుముందు కొంతకాలం నుంచి కూడా ముఖ్యంగా ప్రజలను సైలెన్స్ చేయడానికి, ప్రజల్ని లొంగ తీసుకోవటానికి లేదా ప్రజల ఆలోచనలు ప్రభావితం చేయడానికి ఒక సిస్టమేటిక్గా ప్రయత్నం జరుగుతూ వచ్చింది. ఒకటి ముఖ్యంగా ముందు మీడియాని, మీడియాలో ఎవరు సమస్యాత్మకంగా ఉన్నారో వాళ్ళని ఆ పదవుల నుంచి తొలగించడం, ఆ తొలగించడానికి కుదరకపోతే ఆ యాజమాన్యాన్ని కొనేయటం. మొత్తం ముఖ్య ముఖ్యమైన అన్ని జాతీయ మీడియాల్ని వాళ్ళు వాళ్ళకు కావాల్సిన అదానీలు, అంబానీలు పెట్టుబడి పెట్టి వాళ్ళ స్వాధీనంలోకి తీసుకున్నారు. ఒక మోస్తరు ప్రజాస్వామిక ప్రజాస్వామికంగా ఉంటూ ఒక ఆదర్శంగా ఉండిన మొట్టమొదటి వార్తా సంస్థ ఎన్డీటీవీని మీద ఆర్థిక సంస్థని, ఆర్థిక ఏజెన్సీని ప్రయోగించి దాన్ని మూసేయించారు. తర్వాత నెక్స్ట్ ఇంకా కింది స్థాయి జర్నలిస్టుల మీద ఊపా కేసులు పెట్టారు. భావ ప్రకటన స్వేచ్ఛను దుర్వినియోగం చేశారనేటువంటి మామూలు సెక్షన్స్ దగ్గర మొదలు పెట్టుకుని టెర్రరిస్ట్ చట్టాల దాకా అన్ని చట్టాలు పెట్టారు. అసలు మొత్తం యాజమాన్యాలే పరాధీనం అయిపోయిన తర్వాత యాజమాన్యాల్లోనే ఎక్కడ బ్యాలెన్స్ కానీ కనీసం ప్రజాపక్షపాతంగానే ఉండే అవకాశం లేకుండా సంపాదకుల్ని, యాజమాన్యాల్ని, యాజమాన్య ఆర్థిక యాజమాన్యాన్ని మార్చిన తర్వాత ఇక పత్రికలు ఇంకో రకంగా పనిచేసే అవకాశం లేదు. ఇవాళ మీరు చూస్తే జాతీయ మీడియా అంతా కూడా ఒకటే విషయాన్ని రకరకాల పద్ధతుల్లో చెప్తూ ఉంటుంది. ఒకళ్ళు చాలా భజన చేస్తుంటారు జాతీయ ప్రభుత్వానికి, ఇంకొకళ్ళు దాన్ని పట్ల దాన్ని బట్టి సానుభూతి సానుకూలత కలిగేటట్టుగా మాట్లాడుతుంటారు. అప్పుడప్పుడు ఇతరులకు కూడా స్థలం ఇచ్చినట్టు చెప్తారు, కానీ ఇతరులకు ఇచ్చే స్థలం టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదు. ఈ రెండు అయిపోయిన తర్వాత అప్పటికి ఇంకా సోషల్ మీడియా, డిజిటల్ మీడియా అనేది ఉనికిలోకి రానప్పుడు, అంత ప్రధా ప్రభావవంతంగా రానప్పుడే దాని ప్రాధాన్యాన్ని గుర్తించినటువంటి బీజేపీ మొత్తం తన తన భావ విస్తరణకి, ఇతర ఇతర భావాలని అణిచిపెట్టడానికి రెండింటికి కూడా సామాజిక మాధ్యమాలను ఉపయోగించడాన్ని ఒక ప్రత్యేకమైన కార్యక్రమంగా తీసుకుంది. మీకు తెలుసు, ఢిల్లీలో ఒక పెద్ద కార్యాలయంలో కొన్ని వేల మంది కూర్చొని దేశంలో ఉండే అన్ని మీడియాలను మానిటర్ చేస్తూ దానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఎటువంటి నెరేటివ్స్ని వదలాలో శిక్ష దానికి తగిన ఆదేశాలు ఇస్తూ దేశం మొత్తం మీద మీడియాను కంట్రోల్ చేసే ఒక వ్యవస్థ ఢిల్లీలో ఉంది. అమిత్ షా గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇది మీరు గమనించండి, ఈరోజు ప్రజలు ఏం మాట్లాడుకోవాలి, దేని గురించి చర్చించాలి, ఎవరిని కౌంటర్ చేయాలి అనే విషయాలు ముందే వాళ్ళ నెట్వర్క్ ద్వారా ముందే వాళ్ళ సూచనలు వెళ్ళి దానికి తగ్గట్టుగా ప్రతి చోట కూడా సామాజిక మాధ్యమాల్లో నెరేటివ్ అట్లా బిల్డప్ అవుతూ ఉంటుంది. అందుకే అది సామాజిక మాధ్యమాలు, డిజిటల్ మాధ్యమాలు అనేది అదొక సంఘం, అదొక అదొక వీధి, అదొక రాజకీయ రణరంగం. అక్కడ ఎట్లాగో మూక దాడులు ఎట్లా ఉంటాయో వీధుల్లో ఒక మనిషిని అందరూ కలిసి సావగొట్టడం అనేది ఎట్లా ఉంటుందో, సామాజిక మాధ్యమాల్లో కూడా ఆ ట్రోలింగ్ రూపంలో ఎవరైతే ప్రోగ్రెసివ్గా ఉంటారో, ఎవరైతే డిఫరెంట్గా ఆలోచిస్తారో, ఎవరు హక్కుల గురించి మాట్లాడతారో, ఎవరైతే ఉద్యమాలను చెప్తారో, పర్యావరణం ఇటువంటి వాటి గురించి మాట్లాడతారో వాళ్ళందరినీ ఆ మూకదాడులు చేయడానికి సామాజిక మాధ్యమాల్లో ఒక పెద్ద సైన్యం ఉంది. ఇదంతా అయిన తర్వాత మాట్లాడే వాళ్ళు వాళ్ళు సహజంగానే చాలామంది తగ్గిపోయారు. మాట్లాడే వేదికలు చాలా మౌనంగా ఉండిపోయాయి. ఈ మౌనంగా ఉండి ఒక రకమైన ఒక కర్ఫ్యూ వాతావరణం క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళు ప్రత్యేకంగా ఇవాళ కొత్తగా గత నాలుగైదు మూడు రెండు మూడు సంవత్సరాల నుంచి చూడండి, పెద్దగా మీడియా మీద దాడులు లేవు. మీడియా మీద దాడులు లేవంటే చేయాల్సిన అవసరం లేదు. ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అక్కడక్కడ ఉలిపికట్టలాగా ఉన్నారు, వాళ్ళని వదిలేస్తే అయిపోతుంది. కొంతమందిని దాడి చేయకుండా ఉండటం వాళ్ళకి లాభం. రవీష్ కుమార్ ఉన్నాడు అనుకోండి, ఆయన జోలికి వెళ్ళట్లేదు. కానీ ప్రబీర్ పుర్కాయస్థ మీద వెళ్ళారు, న్యూస్ మినిట్ మీద వెళ్ళారు, కేసులు పెట్టారు. అతను ఆరు నెలల పాటు, ఎనిమిది నెలల పాటు ఒక ఒక మీడియా సంస్థ సంపాదకుడు అధిపతిని అన్ని రోజుల పాటు నిర్బంధంలో ఉంచడం అనేది అది మునుపు ఇతర సందర్భాల్లో అయితే ఒక పదిహేనేళ్ల క్రితం అయితే చాలా దేశవ్యాప్తంగా ఎంతో రెస్పాన్స్, ఎంతో సంచలనం కలిగించినటువంటి సంఘటన అయ్యేది. ఇప్పుడు మనకు తెలుసు, చాలామంది వాళ్ళ వాళ్ళ ఈ భయం అంటే ఈ పది సంవత్సరాలు జరిగింది అంటే భయం వల్ల మౌనంలోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నడవ ఎందుకంటే ఆ సంస్థలను మూసుకోవడమా, లేదంటే తము తాము లొంగిపోయో లేదా మెత్తబడో ఎంతో రకంగా సాఫీన్ అయిపోయి వ్యక్తీకరించడమా అని తప్ప ఇంకో మార్గం లేని పరిస్థితి క్రియేట్ చేశారు.
ఇట్లా సమ్మతి రూపొందించబడింది. అట్లాగే ఆపరేషన్ కగారు ముందు ఏం చేశారు? భీమా కోరేగాం కేసు పెట్టారు. ఎవరెవరైతే దేశవ్యాప్తంగా మాట్లాడతారో, హక్కుల గురించి వాళ్ళ గురించి మాట్లాడతారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి అదొక పెద్ద కుట్ర కేసుగా మార్చి దేశవ్యాప్తంగా ఈ రంగంలో పనిచేస్తున్న వాళ్ళు, హక్కుల రంగంలో పనిచేస్తున్న వాళ్ళందరూ భయభ్రాంతులయ్యే విధంగా ఒక వాతావరణాన్ని కల్పించారు. కల్పించిన తర్వాత మీడియా ఈ రకంగా లొంగ తీసుకున్న తర్వాత అప్పుడు జరుగుతున్న ఈ కగారు లాంటి ఒక దాడి చేస్తున్నప్పుడు మాట్లాడే వాళ్ళ సంఖ్య చాలా పరిమితంగా మారిపోయింది. అంటే ఈ సమ్మతి కోయర్సివ్ సమ్ కోయర్సివ్ కన్సెంట్ అనేది చాలా పెరిగింది వాళ్ళ దేశంలో. దీనిలో సామాజిక మాధ్యమాల్లో ఇదొక ఇదొకటి. ఇంకోటి, వాళ్ళ ఇష్టం వాళ్ళకి ఇష్టం కలిగించిన కలిగించడం ద్వారా తమకు అనుకూలతను పెంచడం. అంటే ఇవాళ మత మతత్వాన్ని కానీ మత జాతీయవాదాన్ని ముఖ్యంగా మత జాతీయవాదాన్ని పెంపొందించి ప్రతి విషయాన్ని ఒక బైనరీస్ నుంచి మాత్రమే చూసి, హిందూ ముస్లిం అనే దాంట్లోంచి మాత్రమే చూసి, లేదా India China, India Pakistan, India America ఇటువంటి అంశాల నుంచి చూసి దేశభక్తి అనేది బయట నుంచి ఎవరో ఒకళ్ళు విధించే ఒక విలువగా మార్చి చేసిన తర్వాత ఇవాళ మీరు చూడండి, సోషల్ మీడియాలో ఉండే నెరేటివ్స్ అన్నీ కూడా మనుషులకి.